అందరికీ గుడ్ మార్నింగ్. ఒకసారి అయితే చూసేయండి నా పరిస్థితి ఎలా ఉందనేది వీడియోలో. నవ్వుకోకండి, మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం రాకుండా అయితే చూసుకోండి అప్పుడప్పుడు. ఇది చూడండి, ముల్లంగి సాంబార్, ముల్లంగి వంకాయ వేసి సాంబార్ చేశాను ఉదయము. పెద్ద పిల్లల్ని పంపించేశాను, ఇంకా లంచ్ కట్టాలి కదా అని చెప్పి ఒకేసారి సాంబార్ చేసేద్దాము అందరికీ కూడా అని చెప్పి అనేసి అని. చూడండి ఎంత చక్కగా సుమా భలే సువాసనగా వస్తుంది వాసన అయితే, సాంబార్ వాసన. నా పరిస్థితి చూడండి ఇక్కడ ఏం జరిగిందో, మొత్తం ఎగరగొట్టేసింది అనమాట. కుక్కర్ కొత్తది, బటర్ఫ్లై, అంటే అది ఏదో మిస్టేక్ అయి ఉంటుంది, చుట్టూ మొత్తము ఈ విధంగా మొత్తము ఎగరగొట్టేసింది అనమాట. ఇదైతే ఒక గ్లాసు విజిల్ పెట్టాను అనమాట రైసు. చూడండి ఎంత పని జరిగిందో, ఎంత క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ ఎవరికి చెప్పుకుంటాం ప్రేక్షకులకు, మీకు మీకు తప్ప. ఇలా చెప్పుకుంటే నా మనసు కొంచెం తృప్తి అవుతుంది అనేసి అని. ఇంక ఇంట్లో వాళ్ళకి చెప్పినామనుకోండి, వాళ్ళ బాధలు మనకు చెప్తారు, అవి మనం వినలేము. మన బాధలు మనం ఎవరికి చెప్పుకోలేము, ఒక తల్లికి చెప్పుకోలేము, ఒక అత్తకు చెప్పుకోలేము, ఎవరికి చెప్పుకోలేము. అందుకోసం అయితే చెప్పుకుంటున్నా. మా వారు చూసి అయ్యో పాపం ఇట్లా అయిందా అని మాత్రం అనలేదు, పిల్లలకి టైం అయిపోతా ఉంది, ఇంకా ఏం అవ్వలేదు, ఇట్లాంటి పనులే చేస్తారా, కుక్కర్లో ఈ రోజే పెడుతున్నావా, రోజు కదా చేస్తా ఉండవు, తెలీదా నీకు అని చివాట్లు పెట్టేసి వెళ్ళారనమాట. ఇంకా నేనేం చేయలేక నా కోపాన్ని ఎవరికి చెప్పుకోవాలని తెలియక ఈ విధంగా ఇంకా నవ్వు వస్తుంది, బాధ అనిపిస్తుంది వీళ్ళు అనే మాటలకి. పిల్లలకైతే నిజంగా ఒక దెబ్బ పడిపోయి ఉంటుంది. ఇంకా నాకు నేను కొట్టుకొని నేనే తిట్టుకుని, ఏంద్రా ఇలా జరిగింది, తెల్లవారితో లంచ్ టైం అయిపోతుంది, స్కూల్కి టైం అయిపోతుంది, ఇంకా ఇవన్నీ చే క్యారీ కట్టలేదనేసి అని. ఇదో ఏం జరిగిందంటే ఇంకా సామాన్లు ఇవన్నీ కూడా మళ్ళీ పిల్లల తర్వాత వెళ్ళిన తర్వాత చేసుకోవాలి. ఇక్కడ సేఫ్టీ వాళ్ళు ఉంటుంది కదండి, ఇది బొక్క పడిపోయింది, ఎంతసేపు రాలేదు ఎందుకు విజిల్ అనుకున్నా నేను. సరే ఇంకా విజిల్ అయిపోయింది, ఇంకా వచ్చి వెళ్ళిపోయిందేమో. ఇంకా మా వాడికి బట్టలు తేని వెళ్ళాను సాటర్డే ఈరోజు, అన్యూనిఫామ్ తెద్దామని పైకి వెళ్ళాను. విజిల్ వచ్చేసింది. అంటే ఇదేమైంది, విజిల్ ఇక్కడ రాకుండా పక్కన అక్కడ వచ్చేసింది అనమాట సేఫ్టీ వాళ్ళ దగ్గర. సరే ఇంకా అయిపోయిందిలే వచ్చేసింది, ఎందుకు అంతసేపు పెట్టడం అని చెప్పని అలా తీసాను. ఇక్కడ గాలి రాలేదు, ఇక్కడ వచ్చి వెళ్ళిపోయింది ఉంటుంది, ఇంకా ఉండదు కదా అనుకున్నా. తర్వాత చూస్తే ఫట్టని ఎగిరిందనమాట. అది ఎట్లా ఫేస్ మీద పడకుండా ఇలా జరిగింది. మీరు హుషారు పడండి అలాంటి అలాంటివి జరిగినప్పుడు. ఏమాత్రం కూడా అంతా పూర్తిగా ఆరిన తర్వాతే తీసుకోండి కుక్కర్ మూత అయితే మాత్రం. ఇదే అండి నా పరిస్థితి, ఇలా ఉంది. సరే మీరేం ఫీల్ అవ్వద్దండి, నేను ఫీల్ అవ్వను, క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఉదయం ఇలా చెప్పి వీడియో పెట్టింది అనుకుంటారేమో. సరే సరదాగా మీరు ఇవి చూసి ఇట్లా జరగకుండా చేసుకుంటారని ఇంకా నా క్లీనింగ్ పనులు స్టార్ట్ చేసుకోవాలన్నమాట ఇదంతా. బాయ్ అండి, మరి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. పిల్లలకు తెల్లారి సేమియా ఉప్మా చేశాను, వాళ్ళ వరకు అయ్యింది. ఇంకా మాకు నలుగురికి, అత్త మామకి నాకు మా వారికి ఇంకా టిఫిన్ చేసుకోవాలి. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత బెన్సీరవ్ అయితే ఉప్మా చేద్దామని ఎత్తి పెట్టుకుంటున్నా. ఇంక ఇది క్లీన్ చేసేసి ఇంకా చేయాలండి టిఫిన్.
రోజులకు ముందు అయితే రసము ఇలాగ పెట్టుకుంటా నేను, మూడు రోజుల పాటు ఉంటుంది కదా రసం చేస్తేనేసని ఇదే పాత్రలో పెట్టాను. ఇదేలాగా జరిగిందండి. మొన్న చపాతీ కాలుస్తుంటే ఒక చపాతీ ఇంకా లాస్ట్ కాలిపోతుంది కదా, సరే అని చెప్పి మార్చాలా, పిల్లలు రండి అంటే వాళ్ళు ఎవరు రాలేదన్నమాట స్టవ్ దగ్గరికి. సరే నేనే ఏం చేశాను, ఇట్లా చెయ్యి గబక్కని ఇలా పెట్టానా అంతే, ఇక్కడ ఉన్న పాత్ర ఇట్లా అట్టే పడిపోయింది అనమాట. స్టవ్ మొత్తం ఇదంతా గోడ మొత్తం అంతా క్లీన్ చేసుకునే పని అయిందనమాట. నా పని అంతా ఇట్లానే ఉంటుంది. నాకే జరుగుతుందో ఏమో ఇలా తెలీదు, ఎవరికైనా అలా ఉంటుందా కామెంట్ చేయండి. ఇంకా ఆ పనంతా క్లీన్ చేసుకునే పని అయిందనమాట. రసం పని మళ్ళీ నిన్న పెట్టాను అనమాట రసము. ఈ మధ్యలో ఇలా జరుగుతూనే ఉంది నాకు ఎందుకో రెండు సార్లు. ఇంకా తర్వాత మా కో సిస్టర్ వచ్చింది, ఏందక్క ఇన్ని సామాన్లు పడిపోయిందని అంటే సరిగ్గా కడిగిచ్చి వెళ్ళిందనమాట మొన్న అయితే స్వాతి. అయితే అంత పని జరిగిందనమాట, పడిపోవడం అని. ఇది క్లీన్ చేయడానికి మాత్రం పట్టింది నాకు ఒక గంట, ఇలా అయిందనమాట. క్లీన్ చేశాను. మా వారు అనే మాట ఉదయము ఈ మధ్యలో నువ్వు ఇలా క్లీన్గా చేసి పెట్టింది నేను ఎక్కడ చూడలేదు, అందుకే అప్పుడప్పుడు అలా జరిగి ఉంటుంది నీకు అని చెప్పని అంటారు. నవ్వుతా నేనేం చెప్పలేక సరే ఇంకని క్లీన్ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా అయితే.